ప్రోస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ఉన్నవారికి ఆ గ్రంథి వాపు కొద్దిగా తగ్గటానికి, మూత్రం సులభంగా రావడానికి ఉపయోగపడే వ్యాయామాల్లో ముందు బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేస్తాం అన్నమాట. బద్ధకోణాసనం. రెండు పాదాలు నమస్కార ముద్రలో పెట్టి అట్లా ఆనిచ్చేసి చేతులతో పాదాలు పట్టుకుని రెండు కాళ్ళని పైకి కిందకి రెక్కల వలె అట్లా ఆడిస్తాం. ఇది ప్రోస్టేట్ గ్రంథి భాగంలో కదలికలు తీసుకురావడానికి, అక్కడ స్వెల్లింగ్ కొద్దిగా తగ్గటానికి, బ్లడ్ సప్లై ఆ భాగానికి బాగా పెరగటానికి, అట్లాగే స్త్రీలకు కూడా సంతానోత్పత్తి అవయవాల మీద ఇలాంటి వ్యాయామాలు బాగా ఉపయోగపడతాయి. వారు కూడా ఇట్లాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని చేసుకోవచ్చు. రెండో వ్యాయామంగా సేతుబంధాసన ఎక్సర్సైజ్ చేస్తాం. వెల్లకిలా పడుకుని రెండు కాళ్లను సీటు దగ్గరకు తీసుకురానిచ్చి చేతులతో పాదాలు అట్లా పట్టుకుంటాం. నడుముని అట్లా బ్రిడ్జ్ లాగా పైకి లేపి మళ్ళా కింద కానిస్తాం. మళ్ళా నడుముని పైకి లిఫ్ట్ చేస్తాం, మళ్ళా తీసుకొస్తాం. సేతుబంధాసన ఎక్సర్సైజ్ ఇది ప్రోస్టేట్ గ్రంథి సమస్యతో బాధపడే వారికి ఆ భాగాలు కాస్త యాక్టివేట్ చేయటానికి, ఆ భాగాల్లో కాస్త రక్త ప్రసరణ పెంచి కాస్త వాపు లాంటివి తగ్గటానికి సులభంగా ఈ ప్రక్రియ బాగా ఉపయోగపడుతుంది. అలా కొన్నిసార్లు చేసిన తర్వాత చంటి పిల్లలు చూడండి, మంచం మీద పడుకుని చేతులతో కాళ్ళు పట్టుకుని అలా కాళ్ళని రొమ్ము పక్క భాగాలకు మనం అట్లా ప్రెస్ చేస్తాం. అంటే ఎంత బాగా మోకాలు భాగం నేలకెళ్ళాలన్నట్లుగా మనం అట్లా ప్రెస్ చేస్తూ ఉంటే ప్రోస్టేట్ గ్రంథి దగ్గర మంచి ఫలితం వస్తుందన్నమాట. బోర్లా పడుకుని గడ్డం కింద చేతులు పెట్టుకుంటాం చూడండి, పిల్లలు కాళ్ళు అట్లా ఆడిస్తుంటారు. కాళ్ళని మోకాళ్ళ దగ్గర నుంచి అట్లా ఫోల్డ్ చేసి మడం పిర్రు భాగానికి తగిలేటట్టుగా అట్లా తీసుకెళ్తాం. ఒక కాలు పైకి వస్తే మరొక కాలు కిందకి వెళ్తుంది. అట్లా ఆల్టర్నేటివ్ మూమెంట్ మనం చేస్తాం అన్నమాట ఇట్లా. ఆ తర్వాత కాళ్ళను చాపేసి సర్పాసనలాగా చేస్తాం. చేతుల్ని స్ట్రైట్గా చాపేసి పాము పడగలేపినట్టుగా వీపు భాగాన్ని, ఛాతీ భాగాన్ని పైకి లేపి మెడని నడుమును వెనక్కి బెండ్ చేస్తాం ఇట్లా. అలాగే కదలకుండా ఒక నిమిషం 2 నిమిషాలు ఉండగలిగితే బాగుంటుంది. ఈ 4 ప్రోస్టేట్ గ్రంథి సమస్యతో బాధపడేవారు కాస్త నిత్యం అభ్యాసం చేయగలిగితే బాగుంటుంది.